My dear family members, good morning. అయితే మీతో ఒక మంచి విషయం పంచుకోవాలని నేను ఇప్పుడు మీకు కాల్ చేశాను. అవేంటంటే, మనం గతంలో కొన్ని నిర్ణయాలు మొత్తం మన సీఈఓలు అందరూ కలిసి వైజాగ్ వచ్చినప్పుడు మనం దీని మీద డిసైడ్ చేసుకున్నాం. దాంట్లో ఒకటి మన OTT, next మరి మిగతా ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి. ఒక్కొక్కటిగా అవన్నీ మనం రిలీజ్ చేయాలి మనం అనుకున్న దానికి. అందులో OTT అనేటువంటి ప్రాజెక్ట్ని చాలా చక్కగా డిజైన్ చేసాం మనం. ఆ డిజైన్స్కి సంబంధించిన వర్క్స్ అన్నీ ఇప్పుడు మనం స్టార్ట్ చేసి రన్నింగ్లో ఉన్నాయి. అయితే మన ప్లాట్ఫామ్ కూడా రిలీజ్ చేయాలి కాబట్టి, అంటే ఇవన్నీ ఇవ్వాలనుకొని నిన్ననుకొని మనం ఇవ్వట్లేదు. నేను ఇది అనుకున్నప్పుడే మన కాయిన్ గురించి నేను డిజైన్ చేసుకుంటున్నప్పుడే ఇవి కూడా చేశాను. అందులో మన OTT అనే దాన్ని రేపు జనవరి ఫస్ట్ వీక్లో మనం ఈ OTT ప్లాట్ఫామ్ను మనం ఓపెన్ చేస్తున్నాం. అది మీ అందరికీ సంతోషకరమైన వార్త అని నా అభిప్రాయం. చెప్పిన ప్రతి ప్రాజెక్ట్ని ఒక్కటి కూడా వదలకుండా మీ ముందు పెట్టడం నా తాలూకా లక్ష్యం. ఎందుకంటే మన ఫ్యామిలీకి నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాటకి నిరంతరం కట్టుబడి ఉంటాను. మీ అందరూ హ్యాపీగా ఉండడానికి ఎలా చేయగలమో లీగల్గా అలా మనం చేద్దాం. ఎక్కడ తప్పు జరగకుండా చూసుకుందాం. మన కాయిన్ ఇప్పుడు బ్లాక్ చైన్లో ఉన్నది మీరు చూశారు. మన ఎక్స్చేంజ్ ఎలా ఉంటుందో మీకు పంపించాను. మన వ్యాలెట్ కూడా మీకు అతి త్వరలో నేను మళ్ళీ అది కూడా మీ ముందుకి ఇచ్చేస్తాను. ఇవన్నీ మనం ముందు ఎలా చెప్పామో అలా చేసుకుంటూ వస్తున్నాం. మనం అనుకున్నట్టుగా మార్చ్ 31కి క్లోజ్, అంటే ఈ రిఫరల్ ఇవ్వడం అనేది క్లోజ్, అది వేరేలా కాదు, ఈ నంబర్. కానీ మన కాయిన్ రన్నింగ్లోకి వెళ్తుంది, మన ప్రాజెక్టులు రన్నింగ్లోకి వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా పెద్ద చక్కటి లైఫ్ని ఇవ్వడానికి అనుకూలంగా డిజైన్ చేసిన కనుక మనందరం హ్యాపీగా ముందుకెళ్ళచ్చు, వెళ్తాం కూడా. సో OTT ప్లాట్ఫామ్ని మనం ఫస్ట్ వీక్లో రీచ్ చేద్దాం. దానికి సంబంధించిన విధి విధానాలు మీకు నేను అప్పుడు తెలియజేస్తాను. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన OTT release చేసే వరకు మాత్రమే మీకు OTTకి 500 కాయిన్స్, DTHకి 500 కాయిన్స్ మనం ఆల్రెడీ కూడా ఇస్తాం. మనం ఎప్పుడైతే మన OTTని రిలీజ్ చేసామో అక్కడి నుంచి ఆ రెండు అయిపోద్ది. ఆ తర్వాత వచ్చిన మనకి మళ్ళీ కొత్తగా ఎలాగైతే మనం మన కంపెనీ నిబంధనలు ఉంటాయో దానికి అనుగుణంగా వారు కూడా అట్లా తీసుకోవచ్చు. అంటే ఈ ఫస్ట్ వీక్ వరకు వచ్చిన వాళ్ళకి మనం మాట ఇచ్చాం కాబట్టి దాని ప్రకారం అవి వెళ్తాయి. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఆ వాటికి సంబంధించి ఎలా ఉండాలనేది మార్చి 31 తర్వాత అయిపోయిన తర్వాత నేను దాని తాలూకు విధానం తెలియజేసి మీరు అందరూ వాటిని ఎలా యూజ్ చేయాలని చెప్తాను. బట్ ఫస్ట్ వీక్ అంటే మనం OTT open చేయడానికి ముందు ఇప్పుడు అందరికీ అవి వెళ్తాయి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి అవి వెళ్ళవు, ఎందుకంటే మన ప్లాట్ఫామ్స్ ఓపెన్ అయిపోయింది కాబట్టి. అలాగే DTH కూడా ఇమీడియట్గా దాన్ని రెడీ చేశాను, అది కూడా వచ్చేస్తుంది. చెప్పానా వస్తుంది, వస్తుంది అంటే చెప్తాను. మనం సాధ్యం కాలేని వాటి గురించి నేను మాట్లాడకుండా ఉండాలని ఎప్పుడు నేను బలంగా నమ్మి నేనున్నాను. మీకు ఇంతవరకు ఏదైతే చెప్పానో చేశాను, ఏదైతే చేయగలనో అదే చెప్పాను. అది నా కుటుంబం అంతటికీ తెలిసి ఈ విషయం. డాడీ ఏం చెప్తాడు అనేది మీకు తెలుసు కాబట్టి ఈ OTT ప్లాట్ఫామ్లో కూడా మీకు చక్కటి NS మీకు వస్తుంది. అదంతా ఎలాగా ఏంటనేది నేను మీకు చెప్తాను. ఓకే డాడీ, మన company super CEOs and CEOs అలాగే సీనియర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని కింద స్థాయి వరకు తీసుకెళ్ళండి. మీకు నేను 16 రకాల వీక్లీ నాన్ స్టాకబుల్ గిఫ్ట్స్ నిన్న ప్రకటించాను. అవి ఒక్కొక్కటిగా మీకు అలా అందిస్తూ నేను ఇచ్చిన వాటిని పూర్తిగా నిలబెట్టుకుంటాను. ఎందుకంటే చేయగలను, ముందే చేస్తాను కాబట్టి నా మాట అక్షరాలా జరుగుతుంది. మంచి కోసం మాత్రమే నేను ఆలోచిస్తున్నాను, ఎక్కడా మరోలాగా ఆలోచించకూడదు. అంటే నేను ఆలోచించేది ఒక చక్కటి ఫ్యామిలీ ఏదైనా ఈ భూమి మీద ఉందంటే అది మన ఫ్యామిలీ అని ప్రపంచం దాన్ని గుర్తించేలా చేయాలని నా కలని నిజం చేస్తున్న నా కుటుంబ సభ్యులందరికీ అందరికీ తల ఉంచి నమస్కరిస్తున్నాను. ఒక ఐక్యత అంటే ఏంటో మిమ్మల్ని చూసి నేర్చుకునేలా మీరు ఇప్పటికే నిలబడున్నారు. ఒక సంఘటిత శక్తి అంటే ఏంటో మిమ్మల్ని చూసి గుర్తించేలాగా ఇప్పటికే మీరు నిలబడున్నారు. అడపాదడపా అక్కడక్కడ కొంతమంది కొన్ని తప్పులు చేస్తున్నా వాటి వల్ల మనం ఏదైనా ఇబ్బంది పడినా నా కుటుంబ సభ్యులే కదా అని మనం మంచిగా తీసుకోవాలి తప్పిస్తే ఎక్కడ ఎవరిని కోప్పడద్దు. మరీ బలమైన తప్పులు చేసినప్పుడు మాత్రమే నేను దాని గురించి స్పందిస్తున్నాను. కాబట్టి కుటుంబ సభ్యులారా, మీకు ఇచ్చిన మాట ప్రకారం OTT release చేస్తున్నాను. మీకు ఎన్ని మాట ఇచ్చానో అన్ని కూడా ఒక్కొక్కటిగా మీ దోసెట్లోకి తీసుకొచ్చి నేను ఆదాయాన్ని మీ చేతుల్లోకి తీసుకొచ్చి పెట్టే పూచి నాది. సో మనం నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి మానవ OTTని అంటే మనం ఓపెన్ చేస్తున్నాను. దాని గురించి ఫర్దర్గా ఏ విషయాలు అనేది మీకు నేను అప్పుడు ప్రకటిస్తాను. Love you all, love you. ఇది మీ అందరికీ సంతోషాన్ని ఇచ్చే వార్తని నేను నమ్మకంగా ఉన్నాను. అందరూ సంతోషించాలి. ఇలా నేను దీన్ని గొప్పగా తయారు చేస్తున్నాను, చేశాను. Love you all, love you, love you.